ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 109, 110 శ్లోకములు, వాటి వివరణ. సహస్రదళ పద్మస్థా సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖీ సర్వోదన ప్రీతచిత్తా యాకిన్యంబా సరస్వతీ స్వాహా స్వధామతి మేధా శృతి స్మృతిరనుత్తమా. ముందుగా సహస్రదళ పద్మస్థ సహస్రార కమలమందు ఉండునది. శిరస్సుకు పైన మధ్యగా ఈ సహస్రార చక్రము ఉంటుంది. దీనికి 1000 దళాలుంటాయి. ఇటుపైన వచ్చే నామాల్లో మరికొన్ని వివరాలు చెప్పబడతాయి. ఈ సహస్రార చక్రాధిష్టాన దేవత నామము యశస్విని. ఈ సహస్రార కమల స్థానము పరమశివ నివాస స్థానం. ఉత్తమోత్తమ యోగ సాధకులకు మాత్రమే దీని దర్శనము జరుగుతుంది. ఒక విధంగా ఈ దర్శనాన్ని ఆత్మ సాక్షాత్కారంగా చెప్పుకోవచ్చు. గర్భస్థ పిండంలోనికి జీవుడు ప్రవేశించేది ఈ చక్ర సంఖ్య సూచించే 7వ మాసంలోనే. అందుకే ఒక్కొక్కసారి 9 నెలలు పూర్తి కాకుండానే 7వ నెల నిండినప్పుడే ప్రసవించడం జరుగుతూ ఉంటుంది. అయితే పరిపక్వ స్థితికి రాని ఈ శిశువును చాలా జాగ్రత్తగా పెంచాలి. అన్ని అవయవాలు ఉంటాయి, కానీ చాలా చాలా సుకుమారంగా ఉంటాయి. 8వ మాసంలో కానీ గర్భస్థుడైన జీవి అవయవాలకు సంపూర్ణత్వము ఏర్పడదు. 9వ మాసంలో సంపూర్ణంగా తయారైన గర్భస్థ జీవికి కూపస్థంలాగా ఉన్న గర్భకుహరంలోని నుంచి మెల్లగా బయటపడదామనే ఇచ్చ కలిగి తదనుగుణమైన ప్రయత్నంలో కదలికలు ప్రారంభమవుతూ ఉంటాయి. సహస్రార కమలమందు ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము సర్వవర్ణోపశోభిత, అంటే అన్ని రంగులు, అక్షరములు, ధ్వనులతో శోభిల్లునది అని అర్థం. సహస్ర కమలానికి 1000 లేక అనంతమైన దళాలు ఉంటాయి. ఈ దళాల యందు విశ్వంలో ఉండే అన్ని రంగులకు, ధ్వనులకు, వాంగ్మయ ప్రపంచంలో ఉండే అన్ని అక్షరాలకు సంబంధించిన బీజాలుంటాయి. ఇంతకుముందు చెప్పుకున్న 6 చక్రాది దేవతా శరీర కాంతులు కూడా ఈ దేవతకు ఉంటాయని వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని అక్షరాలు, అన్ని మంత్రాలు, అన్ని రంగులతో శోభిల్లునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సర్వాయుధధర, అన్ని ఆయుధాలను ధరించి ఉండినది అని. సహస్రార కమలాధిష్టాన దేవత అన్ని రకాల ఆయుధాలను ధరించి ఉంటుంది. ఇంతకు పూర్వం చెప్పిన 6 చక్రాధిష్టాన దేవతలు ధరించిన ఆయుధాలు కూడా ఈ నామంలోని సర్వలో ఇమిడే ఉంటాయి. రుద్రనమకంలో సహస్రాణి సహస్రధ బాహువోస్తవ హేతయ అనే మంత్రాన్ని ప్రస్తుత నామంతో సమన్వయపరుచుకుంటే ఈ సమన్వయపరుచుకుంటే ఈ చక్రాధిష్టాన దేవతలైన యశస్విని దేవతకు లెక్కలేనన్ని చేతులు ఉంటాయని, ఆ చేతులలో లెక్కలేనన్ని వివిధ ఆయుధాలు ధరిస్తుందని చెప్పుకోవాలి. అనంతమైన అన్ని రకాల ఆయుధాలు ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము శుక్ల సంస్థిత, అంటే శుక్ల ధాతువును చక్కగా ఆశ్రయించి ఉండునది అని అర్థం. శుక్రము జీవి యొక్క సారము, సారాంశం. అందుకే ఇది సప్త ధాతువుల్లో చివరగా చెప్పబడింది. దీన్ని మించిన విలువైన ధాతువు మరొకటి లేదు. శుక్రబిందువులోనే రాబోయే జీవి యొక్క సర్వ లక్షణాలు, రూపగుణ విశేషాలు అన్నీ సూక్ష్మంగా ఇమిడి ఉంటాయి. అందుచేతనే సర్వవర్ణోపశోభిత అనే నామం సూచించే లక్షణాలను ఈ శుక్ల సంస్థిత అనే నామం ధృవపరుస్తుంది. తెలుపు రంగులోనే అన్ని వర్ణాలు ఇమిడి ఉన్నాయనే విజ్ఞాన శాస్త్ర సత్యం కూడా ఈ నామ విశిష్టతను ధృవపరుస్తుంది. శుక్లధాతువును చక్కగా ఆశ్రయించి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము సర్వతోముఖి, అంటే అన్ని వైపులా అంతటా తన ముఖములతో నిండి ఉన్నది అని. పరమాత్ముని పరమేశ్వరుని కానీ వర్ణిస్తున్నప్పుడు తప్పకుండా ఉపయోగించే విశేషణ పదాలు రెండున్నాయి. అవి ఏవంటే సర్వ, సహస్ర. సహస్ర అనే పేరు తలలకు, కళ్లకు, పాదాలకు కూడా వర్తిస్తుంది. అందుకే విష్ణు సహస్ర, శివ సహస్ర, లలితా సహస్రనామ స్తోత్రంలోనూ ఈ సహస్ర శీర్ష, సహస్రాక్ష, సహస్రపాత్ నామాలు తప్పకుండా వస్తాయి. సహస్రనామానికి ఎన్నైనా అనే అర్థాన్ని చెప్పుకోవాలి. అమ్మవారి ఈ నామాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు సర్వజీవులలోనూ విస్తరించి ఉన్న ఈ విశ్వం అమ్మవారి స్వరూపంగా సమన్వయించుకోవాలన్నమాట. గర్భస్థ జీవుని పరంగా 7వ మాసంలో జీవుడు పిండంలోనికి ప్రవేశిస్తాడని సహస్రదళ పద్మస్థ నామంలో చెప్పడం జరిగింది. నివసించడానికి అవసరమయ్యే ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాతనే గృహస్థు తను కట్టుకున్న గృహంలోకి గృహప్రవేశం చేస్తాడు అని చెప్పుకునే విధంగానే ఈ స్థితిలోని గర్భస్థ పిండంలోనికి జీవుడు ప్రవేశిస్తాడని అర్థం చేసుకోవాలి. సర్వతోముఖమైన జ్ఞాన సముపార్జనకు అవసరమైన బీజాలన్నీ జీవికి ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏర్పాటవుతాయి. ఇటువంటి అవకాశము మరి ఏ ఇతర జీవికి ఉండదన్నమాట. సర్వతోముఖమైన ఏర్పాట్లతో ఉండునది, అనేక ముఖములు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము సర్వోదన ప్రీతచిత్త, అన్ని విధాలైన ఆహారాలను ఇష్టపడినది అమ్మ అని. పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆహారము శరీర పోషణకు ఉపకరించేది కాబట్టే అన్ని రకాల ఆహారాలు గ్రాహ్యంలే. అయితే అన్ని రకాల స్థాయిలలో ఉన్న భక్తులందరూ కూడా అమ్మవారికి భక్తితో నైవేద్యం పెడతారు. వాటన్నింటినీ అమ్మ స్వీకరిస్తుంది. శివుడు భక్త కన్నప్ప పెట్టిన ఎంగిలి మాంసం తిన్నాడు కదా, అలాగే శబరి కూడా తను పెట్టిన ఎంగిలి పళ్ళను శ్రీరాముడు తిన్నాడు. అలాగే వివిధ జాతుల వారు, మతాల వారు, వర్ణాల వారు అంతా కూడా అమ్మ బిడ్డలే. కాబట్టి వారు పెట్టేటటువంటి నైవేద్యాలన్నీ కూడా అమ్మవారు ప్రియంగానే స్వీకరిస్తారు. అన్ని జాతుల వారు వారి వారి పద్ధతుల్లో వారి ఇష్టమైన ఆహారాన్ని, నైవేద్యాన్ని పెడతారు. అంటే సామరస్య భావన రావాలన్నమాట. ఈ విధంగా ఇది ఆనందమయ కోశానికి సంబంధించిన స్థితి. ఇష్టాయిష్టాలకు అనే నియమాలకు అతీతమైన స్థితి అన్నమాట ఇది. కాబట్టి అమ్మవారు అన్నింటినీ ఇష్టంగానే స్వీకరిస్తుంది. అన్నప్రాసన జరిగిన తర్వాత పాలన్నము, నెయ్యి అన్నము, బెల్లమన్నము, పెరుగన్నము, పప్పన్నము, హరిద్రాన్నము అయిన తర్వాత ఇక మనం తినే అన్ని రకాల పదార్థాలు కూడా పెట్టడం ప్రారంభించవచ్చు అనే సూచన ఈ నామంలో ఉందన్నమాట. అన్ని రకాల ఆహారాన్ని ప్రీతితో స్వీకరించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము యాకిన్యంబ స్వరూపిణి. యాకిని అను పేరు గల దేవత యొక్క రూపంలో ఉండునది. యశస్విని అనబడే ఈ దేవత యొక్క బీజము, శక్తి, కీలకం అన్నీ యకార సంకేతంగానే ఉంటాయి. అందుకే ఆమెని యాకిని అంటారు. షట్చక్ర నిరూపణలో ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత యోగి మహానాదాన్ని దర్శిస్తాడు. ఈ ప్రదేశాన్ని శివస్థానమని శైవులు, పరమపురుషుని స్థానమని వైష్ణవులు, దేవీ స్థానమని శాక్తేయులు, హరిహర స్థానమని కొందరు, ప్రకృతి పురుష స్థానమని మరికొందరు అంటారు. ఈ స్థానాన్ని తెలుసుకున్న సాధకుడికి పునర్జన్మ అనేది ఉండదు. యాకినీ దేవతా స్వరూపంలో ఉండినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము స్వాహ, అంటే చక్కగా ఆహ్వానించుట లేదా స్వాగతం పలుకుట. దేవతలకు యజ్ఞంలో హవిస్సు అందచేసేటప్పుడు స్వాహ అనే శబ్దాన్ని ఉచ్చరిస్తారు. బ్రహ్మలోకాన్ని సృష్టించిన తర్వాత దేవతలంతా కూడా బ్రహ్మ వద్దకు వచ్చి, విధాత, ఆకలి బాధకు తట్టుకోలేకుండా ఉన్నాము, ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అని అడిగారనమాట బ్రహ్మని. అప్పుడు బ్రహ్మ స్థితికారకుడైన నారాయణ దగ్గరికి వెళ్ళి వేడుకోండి అని చెప్పాడు. దేవతలంతా కూడా వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి ఏమన్నాడంటే, దేవతలారా, భూలోకంలో బ్రాహ్మణులు క్షత్రియులు చేసే యజ్ఞ యాగాలకు సంబంధించిన హవ్యము మీ ఆకలి పోగొడుతుంది. దానివల్ల మీ ఆకలి పోతుంది. ఆ హవ్యము మీ పేరు చెప్పి అగ్నిలో వేస్తారు. కాబట్టి దాన్ని అగ్ని మూలంగా మీకు అందించే శక్తి వేరే ఉంది. దానికోసము మీరంతా ఆ పరాదేవతను ప్రార్థించండి, ఆవిడ ప్రసన్నురాలై ఆ శక్తిని పంపుతుంది అని చెప్పాడు దేవతలకి. ఆ విధంగా దేవతలంతా ఆ దేవిని ప్రార్థించగా వారి దీక్షకు ప్రార్థనకు మెచ్చుకొని వారికి శక్తిని పంపించిందని. ఆ శక్తియే స్వాహాదేవి. ఈ స్వాహాదేవి అగ్నిని వివాహం చేసుకొని స్వాహాదేవి దేవతల ఆకలి బాధలను తీర్చిందనమాట. అగ్నిస్వరూపుడైన ఈశ్వరునికి దోహదపడే పరమేశ్వరి అంశ రూపమే ఈ స్వాహాదేవి. అంటే అగ్ని ఈమె అగ్నికి ఈమె కుడివైపున ఉంటుంది. ఈ స్వాహాదేవి పూర్తిగా తేజస్వరూపిణి అనమాట.
ఈశ్వర స్వాహాలకు సంబంధించిన వాడే కుమారస్వామి. కుమారస్వామి అగ్నిపుత్రుడు అనే పురాణ కథలోని రహస్యము ఇదే అన్నమాట. ఈ స్వాహ విశుద్ధి చక్ర దేవతలైన వజ్రేశ్వరి యొక్క మంత్ర విశేషం. ఏ దేవతకు సమర్పించే హవిస్సునైనా హోమగుండంలో మనకు దర్శనం ఇచ్చే అగ్నిహోత్ర జ్వాలల్లో వేయాల్సిందే. ఏ దేవతకు సంబంధించిన హవిస్సును ఆ దేవతకు అగ్నిహోత్రుడే అందజేస్తాడు. అంటే అగ్ని ఆధ్యాత్మిక వ్యవహారాలకు సంబంధించిన తపాలా బండ్రోత్ అన్నమాట. సృష్టిలో ఏమీ లేనట్లుగా కనపడే ఆకాశం నుండి అన్నీ ఉన్నట్లుగా కనపడే భూమి వైపు జరుగుతుంది. అంటే అదృశ్య లోకాల నుండి దృశ్య లోకాల వైపుగా జరుగుతుందన్నమాట. ఈ రెండు లోకాలకు మధ్యలో గేటు కాపలాదారుగా ఉండేవాడే అగ్ని అని అర్థం చేసుకోవాలి. రెండు లోకాల మధ్య జరిగే బట్వాడా కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి అగ్నికి దోహదపడే సహధర్మచారిణి పేరే స్వాహ అని అవగాహన చేసుకోవాలి. ఈ కారణం వల్లే సు అంటే మంచి, ఆహా అంటే మార్గం లేదా దారి అనే అర్థంలో స్వాహా పదము ఏర్పడింది. ఈ స్వాహాదేవిని విశుద్ధి చక్రాధిష్టాన దేవతైన వజ్రేశ్వరి యొక్క మంత్ర విశేషంగాను ప్రథమ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయపరచుకోవాలి. తర్వాతి నామము స్వధ. స్వధ శరీరధారణ ప్రక్రియకు సంబంధించిన స్వాగత వచనం. జీవుల సృజనాత్మక శక్తులకు సంబంధించిన వారు దేవతలైతే ఆ జీవుల దేహధారణ ప్రక్రియకు దోహదపడు వారిని పితృదేవతలు అంటారు. ఈ పితృదేవతలకు విడిచే తర్పణములకు ముందు స్వధ అని చెప్పి తర్పణం వదలాలి. అంటే ఇది పితృదేవత దానవాచకం అన్నమాట. జీవి శరీరధారణకు ఆ శరీరము ఆహారాన్ని స్వీకరించి దేహ వృద్ధి జరగడానికి దోహదపడే శక్తులను పితృదేవతలు అంటారు. అగ్నిమూర్తి అయిన ఈశ్వరునికి దోహదపడే పరమేశ్వరి అంశ రూపమే ఈ స్వధాదేవి అన్నమాట. ఈ స్వధాదేవి అగ్నికి ఎడమవైపు ఉంటుంది. ఈవిడ కూడా తేజస్వరూపిణియే. మానవులు అర్పించిన పిండ దానాదులు ఈ స్వధాదేవి ద్వారా పితృదేవతలు స్వీకరిస్తారు. ఈ స్వాహ స్వధా దేవతలిద్దరూ అగ్నికి కుడి ఎడమ పార్శ్వాల్లో ఉండి రెండు సవ్య అపసవ్య పద్ధతుల్లో ఉంటాయని కూడా గుర్తించాలి. అందుకే స్వాహాతో దేవతలకు ఏదైనా అర్పిస్తున్నప్పుడు యజ్ఞోపవీతాన్ని సవ్యంలోనూ అంటే ఎడమ భుజం మీద, పితృదేవతలకు తిలబిండ దానాలు అర్పిస్తున్నప్పుడు యజ్ఞోపవీతము కుడి భుజం మీద ఉండాలి. ఈ స్వధాదేవిని అనాహత చక్రాధిష్టాన దేవత అయిన వామదేవి మంత్ర విశేషంగాను ద్వితీయ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయపరచుకోవాలి. తర్వాతి నామము అమతి. అంటే మతి లేదా బుద్ధి వికసించడానికి ముందు ఉన్న స్థితిని సూచించు ప్రజ్ఞాశక్తిని అమతి అంటారు. అంటే అంతేకాని అమతి అంటే బుద్ధి లేనిది అని అర్థమైతే కాదు. అంటే ఇది శబ్దానికి ముందు ఉండే నిశ్శబ్దం లాంటిదన్నమాట. అనగా నిశ్శబ్దంలోంచి శబ్దం ఎలా పుడుతుందో అమతి స్థితిలోంచి మతి అలా పుడుతుందని అర్థం చేసుకోవాలి. ఈ నామము మణిపూరక చక్రాధిష్టాన దేవత అయిన వయోవస్థ వివర్జిత శక్తి దేవత యొక్క మంత్ర విశేషంగా, తృతీయ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయపరచుకోవాలి. ఇది బుద్ధి వికసించడానికి ముందు ఉండే స్థితిని సూచించు నామం. తర్వాతి నామం మేధ, అంటే బుద్ధి విశేషం. సర్వభూతాలయందు ఆ పరమేశ్వరి మేధా రూపంలో ఉంది. మతి వల్ల వచ్చిన దాన్ని మేధ లేదా ధారణ శక్తి గల బుద్ధిని మేధ అంటారు. అంటే ఎన్నో రూపాలతో ఉంటూ, ఎన్నో నామాలతో పిలువబడుతూ, ఎన్నో జన్మలు ఎత్తినా ఇవన్నీ తాత్కాలికమేనని తాను బ్రహ్మ యొక్క శాశ్వతమైన అంశాన్ని గుర్తుండే బుద్ధి విశేషాన్ని మేధ అంటారు. ఈ నామము ఒక బుద్ధి విశేషాన్ని సూచిస్తుందన్నమాట. తర్వాతి నామము శృతి, అంటే చెవులతో సంబంధం కలిగినది అని గురు శిష్య పరంగా వచ్చింది. ఒకరు చెప్పుట వలన ఇంకొకరికి ఇలా ఒకరి నుంచి ఒకరికి పారంపర్యంగా వచ్చే విద్య. ఋగ్, యజు, సామ, అథర్వణ వేదాలు శృతులు అనబడతాయి. పరమేశ్వరి వేదమాత సృష్టి ఆది కాలంలో వేదాలను సృష్టించి బ్రహ్మదేవుడికి ఇచ్చింది. ఆమె యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు. అంటే అందుకే ఆమె శృతి అనబడుతుంది. ఈ శృతి సంగీతంలో వచ్చే ఒక పారిభాషక పదం అన్నమాట. సంగీతంలో శృతిని తల్లితోనూ లయను తండ్రితోనూ పోల్చి చెప్తారు. మూలాధార చక్రాధిష్టాన దేవత యొక్క మంత్ర విశేషాన్ని, ఆరవ మాస గర్భస్థ పిండం యొక్క స్వభావాన్ని కూడా ఈ నామంతో సమన్వయపరచుకోవాలి. తర్వాతి నామము స్మృతి. ఈ స్మృతి మరలా మరలా గుర్తుకు తెచ్చుకొని లక్షణం అన్నమాట. దర్శనం జరిగే కొత్త విషయాలు శృతులైతే ఆ శృతులలోని విషయాలే మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకొని తదనుగుణంగా వివరింపబడే విషయాలను స్మృతులు అంటారు. అంటే స్మృతులు స్వతంత్రమైనటివి కావు, శృతులను అనుసరించే ఉంటాయి అని కూడా దీనిని బట్టి గ్రహించాలి. సర్వజీవుల యొక్క భూత భవిష్యత్ వర్తమానాలన్నింటినీ ఆ పరమేశ్వరి స్మృతిలో ఉంచుకుంటుంది. కాబట్టి అమ్మ స్మృతి అనబడుతుంది. ఆజ్ఞా చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధమాత యొక్క మంత్ర విశేషాన్ని, ఆరవ మాస గర్భస్థ పిండ స్వభావాన్ని ఈ నామంతో సమన్వయపరచుకోవచ్చు. తర్వాతి నామం అనుత్తమ. తనను మించి ఉత్తమమైన దేవతలు ఎవరూ లేనిది అని అర్థం. సహస్రార చక్రాధిష్టాన దేవత అయిన యశస్విని దేవత మంత్ర విశేషాన్ని, ఏడవ మాస గర్భస్థ పిండ స్వభావాన్ని ఈ నామంతో సమన్వయపరచుకోవచ్చు. పరమేశ్వరి కన్నా ఉత్తమమైనది ఏదీ లేదు, అందుచేత ఆమె అనుత్తమ అనబడుతుంది. ఇక ముందు రాబోయే పుణ్యకీర్తి నామం నుండి మహాసామ్రాజ్యశాలిని నామం దాకా ఉండే నామాలలో కాత్యాయని విద్య లేదా విమర్శ రూపిణి విద్య వివరింపబడుతుంది. తనను మించిన ఉత్తమ దేవత ఇంకొకరు లేరు అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.